హలో అందరికీ. ఇన్ని రోజులు గజగజ గజ వణుకుతా కూర్చున్నా అన్నమాట. మూలకి ఒక పెద్ద దుప్పటి కప్పుకుంటే అప్పుడు ఏమైంది, నా భజన బ్యాచ్, నాకు కూడా కొంచెం చిన్న భజన బ్యాచ్ ఉంది కదా, అందరికీ పెద్ద పెద్ద భజన బ్యాచ్లు ఉన్నాయి కానీ నాకు ఒక చిన్న భజన బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ వచ్చేసి, ఇదేంటి మేము నిన్ను ఇంత ఇదిగా పైకెత్తుతా ఉంటే నువ్వు ఆమెను చూసి భయపడి గజగజ వణుకుతా మూలను కూర్చుంటావా, లే, అర్థమైందా, ధైర్యంతో లే, ముందుకడుగు ఎయ్యి, ఈ వారు నీకు కాదు మాకన్నా ఆమెకి అన్నారు. అంటే అవును కదా, భజన బ్యాచ్ కూడా నన్ను లేపింది కదా, నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ని కూడా ఇచ్చింది కదా, నాకు ఇన్ని దాన్ని ఏమంటారు లైకుల్ని కూడా ఇచ్చింది కదా, నాకు ఇన్ని మంచి మంచి కామెంట్లు పెట్టింది కదా, అరే అవును కదా. కానీ ఒకటి మాత్రం నిజమండి, చెడు అనుకున్నా కానీ చాలా వరకు యూట్యూబ్లో నాకు మంచి కామెంట్సే వచ్చాయి. I'm very happy. ఎందుకంటే నేను ఇంత మంచి కామెంట్స్ ఇంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు అనేది నేను అనుకోలేదు. సరే, అయితే నా భజన బ్యాచ్ అని నేను అన్నా కదా, నీకు ఎట్ట భజన బ్యాచ్ ఉందో నాకు కూడా అంతే భజన బ్యాచ్ ఉంది. నువ్వు ఎట్లంటే వ్యవహారాలు చేసేదానివి నీకే ఉంటే నాకెందుకు ఉండరు. కాబట్టి నాకు కూడా ఒక చిన్న భజన బ్యాచ్ వచ్చేసి లే అనేసి ఏంటంతో వీడియోలు ఇచ్చింది. ఇంకా ఆ వీడియోని నేను వెయ్యను అన్నా. కాదు వెయ్యను, వాళ్ళు ముందుకు నెట్టారు. నేను వెయ్యనంటే వెయ్యను అన్నా. కాదు నువ్వు చేయాల్సిందే, నువ్వు ఈ వీడియో పోస్ట్ చేయాల్సిందే, లేకపోతే నిన్ను చూడు ఏం చేస్తావు అంటే నేను కూడా వణికిపోయా. అరే ఇక్కడ వీళ్ళు అక్కడ వాళ్ళు అందరూ భయపెట్టిస్తున్నారు, ఈమె ఇన్వెస్టిగేషను ఆమె అన్వెస్టిగేషన్, ఏంది ఇది, ఏమవుతుంది అనేసి సరే అనేసి నన్ను ముందుకు నెట్టేశారనమాట. వీరనారి వింత పోరి అనుకుంటా. సరేలే అనేసి బయలుదేరా. మరి అయితే కనుక 100 100 100 నోటు వస్తుందా ఏంటంటే 100 నోటు ఏంది, 100 నోటు ఏంది, 555 నోటు ఏంది, ఏ నోటు వచ్చినా కూడా మాతోటి యుద్ధంలో చేయలేరు, మనందరం వీరనారులం అనేశారు. అంటే అప్పటికి నేనన్నా, నేను పోనంటే పోను, నేను చెప్పనంటే చెప్పను, నాకు భయం, నేను మూలకు కూర్చుంటా, భయం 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 అన్నా. కాదు నీకే ఎందుకు భయం, ఆమె బూతులు తిట్టినావా, ఆమె అంత తిడతంటే మన దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ఆమె రాతలు కూడా ఉన్నాయి. చట్టం ఎవ్వరికీ చుట్టం కాదు, చట్టంలో అందరూ ఒకటే. ఆమె వస్తే కనుక చట్టంలో మనం చెప్పలేం, కోర్టులో నేను చెప్పలేనా, ఏమైందని చెప్పగలను కదా అని నువ్వు కూడా చెప్పగలవు, పో నడువు అన్నారు. మన దగ్గర ఇవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి కదా అనుకుంటా ప్రూఫ్స్ ఇచ్చారు. ఇస్తేసరికి సరేలే అనేసి నేను కూడా వీరనారి టైప్లో సరే చెప్దాం అనేసి వచ్చేసా అన్నమాట. ఇన్ని రోజులు ఎంత గడగడ వణికిపోయా. అసలు ఆమె ఒక పెద్ద విలనాయ, ఆమె దగ్గర కోటి రూపాయలాయ, ఆమె ఏంది, ఆమె ఏమనుకుంటున్నారు, ఆమెకి ఎన్ని కోట్లు అనుకుంటున్నారు, అసలు ప్రపంచ కుబేరుల్లో ఆ లిస్టు తీస్తే ఫస్ట్ ఆమె కానీ ఏదో పోయి దాక్కుందన్నమాట. ఎందుకులే నా కుబేరు లిస్టు తీయటం అని అదానీని అంబానీని ముందుకు నెట్టేసి, ఇంకా భారతదేశంలో అదానీ అంబానీ ఉన్నారు కదా, మీరు ముందు పోండి, నా కుబేరుని మాత్రం నేను కుబేరుని లిస్టులో నేనే ఫస్ట్ ఉంటా కానీ వాళ్ళని అట్ట నెట్టేసింది. ఈడకొక 40 గాజులు, ఆడకొక 40, ఈ చేతికి ఒక 40 బంగారపు గాజులు, ఆడ చేతికి ఒక 40 బంగారపు గాజులు. అవును, నో డైమండ్స్ ఏమో తెలియదు.
మెల్లో ఒక పెద్ద ఎన్న తులాలు, ఒక వందన లేకపోతే కనుక వందన, వంద వంద వందని ఇక్కడ వందన కదా, 100 తులాలు, వందన 100 తులాలు ఇవన్నీ బంగారం వేసుకొని కోటి రూపాయలు కదా, కోటి కదా, కాబట్టి అన్ని కోట్లు పెట్టుకొని ఉంది కదా. అందుకే నేను భయపడిపోయా, అరే అన్ని కోట్లు ఉంది ఎట్లా అని. కానీ చట్టం ఏమంది, అందరూ చుట్టాలే, అందరూ ఈక్వల్వే, ఎవరి దగ్గర ఎవిడెన్స్ ఉందో వాళ్ళే is the winner అని. నేను చూడు నా లాయరు మా వాళ్ళు అది ఏం లాయరు, లాయర్ వస్తే రమ్మనండి అడుగుతాం, ఏంది నీ పెళ్ళాన్ని రాసే రాతలు ఏంది ఇది అని, ఇదేనా నువ్వు ఇంట్లో కూర్చొని నీ పెళ్ళానికి నేర్పించేది అని. పెళ్ళాం ఎక్కడ కానీ ఇంకా ఏం చేస్తావు, కాదు కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. తెలిసి కూడా మనం ఏం చేస్తాం, ఏమీ చేయలేం. సరేలే అట్లని ఏం చెయ్యాలో ఒక పెద్ద ఆడియో ఇచ్చేసింది, రిలీజ్ చేయండి. నేను కూడా వినలేదు ఇంకా ఏందో అది చూస్తాం. అయితే ఇది రిలీజ్ చేయాలంటే నాకు గుండె బడా భయం అన్నమాట. ఏమవుతుంది, దక్కు దక్కు కరినేలాగా అంది. అనగానే నాకు వాళ్ళు అన్నారు కదా, నువ్వు దక్కు దక్కు కాదు, దక్కు దక్కు లేదు, పక్కు పక్కు లేదు, పో అన్నారు. అంటే అవునులే పోగలనులే, సరే నన్ను ఇట్లా పుష్ చేసేస్తున్నారు అనమాట, పో పోయి చెప్పేసేయని అంటే అప్పటికి కూడా నేను భయం, షివరింగ్ షివరింగ్, ఓ షివరింగ్ అంటే తర్వాత కదా, తెలుగు కదా నీకు, అంగ్రేజీ నై కదా, అంగ్రేజీ రాదు కదా, తో షివరింగ్ అంటే వణుకుడు వణుకుడు పుట్టేసింది అన్నమాట. అట్లా అయ్యింది. ఇంక ఏం చేస్తాం, విడుదల చేసేద్దామని అనుకుంటున్నా. ఆడియో రికార్డింగ్ ఇచ్చింది. ఆ ఆడియో రికార్డింగ్లో ఏముందో నేను కూడా చూడలేదు, నేను కూడా వినలేదు. చూద్దాం అసలు ఏముందో ఆడియో రికార్డింగ్లో, ఎంతవరకు ఆడియో రికార్డింగ్ ఏమని చెప్తుందో అది కూడా చూద్దామండి, అది కూడా విందాం ఏముంది అనేది. ఈమెకైతే కనుక ఎంతమంది శత్రువులు ఉన్నారు, నేను అనుకోలేదు ఇంతమంది శత్రువులు ఉన్నారని. ఓ ఉట్టి పీపీనే తిడతా ఉంటే ఓ పీపీ ఒక్కటేనేమోలే ఈమెకి అందరూ ఇదే భజన అని అనుకున్నా. లే గట్ల లేదు, పీపీని అసలుకి ఏమి తెలియదు, అసలు తిట్టు, అసలు గొడవ, అసలు ఏది అంతా వేరే ఉంది. ఈమెని ఎవరు ఇష్టపడుతున్నారు, ఎవ్వరు అసలు ఎవరు ఇష్టపడట్లేదు ఈమె మాటలు, ఈమె చేసే వేషాలు. ఈమె రాండి రాండి లైవ్కి రాండి రాండి అనేసి ఫోన్లు చేసి పిలుస్తుందంట. అట్లా ఉంది ఇక్కడ. నాకు ఇదంతా తెలియదు. ఇక్కడ చూస్తుంటే భలే భలే ఉంది, ఏమి ఉంది పీపీ అక్కడ ఇక్కడ అసలు సబ్జెక్టు పీపీ కదా, అసలు సబ్జెక్టు వెనక నుంచి ఏందో నడుస్తుంది. ఏదో బయటకు వచ్చేసి ఆడ పీపీని పెరుగు పచ్చడా, ఈమెని పెరుగు పచ్చడి అంటారా, ఈమెని పెట్టేసి ఈమెని ఏందో అని ఈమెని తిట్టుకుంటా ఈమెను అంటుంది. కానీ అసలు ఎవ్వరు ఈమంటే మంచి అభిప్రాయంగా లేరు. ఏదో ఒకరో ఇద్దరో అంతేగాని మహా మొత్తం కలిపితే ఒక ఐదుగురు ఉంటారో ఆరుగురు ఉంటారో కానీ బట్ అందరూ పిచ్చి పిచ్చిగానే మాట్లాడుతున్నారు ఈమె గురించి అయితే. సరే ఇంకా ఆ ఆడియో ఏందో రికార్డింగ్ విందాం. ఓకే.
ముండ నీకు ఆ భీమవరం ముండ తోడైంది. అది నువ్వు కలిసి చేస్తున్నారే నాటకాలు. ఏం బిగుతారే లంజలారా? నా సొమ్ము తిన్నది అది వచ్చి నా ఇంటికి వచ్చి నా సొమ్ము తిన్నది, పంది తిన్నట్టు తిన్నది. ఏం బిగుతారే లంజలారా మీరు?
అయ్యో అయ్యో అయ్యో, ఏంది బూతులు? ఈ బూతులు పోలీస్ స్టేషన్లో ఇస్తే ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ అని అందరినీ బెదిరిస్తుంది. ఏమయ్యిద్ది? ఆ రికార్డింగ్ గట్లనే ఉంచుకోండి. ఎవరైనా కూడా మనము ఆంధ్ర జాతి, తెలుగు జాతి ఏమంటారు? అతిథి దేవోభవ అంటారు. అతిథి దేవోభవ అంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి ఫుడ్ పెట్టి వాళ్ళని గౌరవంగా చూడాలి అని. ఇంటికి వచ్చిన వాళ్ళని గిట్ల మాట్లాడతారు. ఓ అట్లనా, నువ్వు అన్నం పెట్టే అంటున్నావే, నా సొమ్ము తిన్నావు అనేసి. మరి ఏమన్నా నీకు లక్షలు లక్షలు ఏడున్నాయి, ఓ పెట్టి ఏడుస్తున్నావు నా బో తిన్నదో నా బో తినదో అని. అయినా కూడా ఇంటికి వచ్చిన వాళ్ళకి తెలవదు, నువ్వేంది అని తెలవదు. చూసిన వాళ్ళే కదా చెప్పేది. నీ గురించి, నీ మొగుడు గురించి. మొగుడా ఇంక అయ్యో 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 మొగుడన్నా ఇట్లన్నా ఏంది? సరేలే పోనీ. అందరికీ తెలియదు విషయాలు. ఇంటికి అసలు ఇంటికి ఎందుకు రానిచ్చావు నువ్వు? ఇప్పుడు నువ్వు అన్నీ సీక్రెట్ అంటే సీక్రెట్గా ఉంచుకోవాలి. ఇట్లా ఇంటికి రానిస్తారు ఎవరినైనా? ఇంటికి రానిస్తే బండారం బయటపడిపోయా. ఏంది ఇది? ఛీ, ఇంటికి రానిస్తారు. ఇంటికి తీసుకొచ్చి 15 రోజులు 20 రోజులు ఉంచుకుంటే ఏమైపోయింది? ఎవరు రమ్మన్నాడు? ఎవరు రమ్మన్నా? నువ్వే కదా రమ్మంది. నువ్వు ఆహ్వానిస్తేనే కదా వాళ్ళు వచ్చేది, లేకపోతే ఊరికనే వస్తారా? గింత ఉంటే రాని పిలిచి గిసంటి మాటలు అంటారు. అయ్యో గిట్లా అని చెప్తే ఓ అంటారు, నన్ను అంటున్నారు నన్ను అంటున్నారు అంటే నువ్వు చేసేది గ్రేట్ పని ఆయా. నువ్వు నీ అంత గ్రేట్ పని ఎవ్వరు చేయట్లేదా? ఇంటికి వస్తే విషయాలు తెలవు, విషయాలు తెలుస్తూనే ఉంటాయి కదా. మరి ఆ విషయం ఏంటో అని చెప్తే కనుక నిజం చెప్తే ఇది అంటారు కదా. అదే ఉన్నది చెప్తే ఉలుకు అన్నట్టు గట్లుంది గీడ. నువ్వేమో కోటీశ్వరాలు వాయా. కోటీశ్వరాలు ఎవరికైనా కూడు పెడితే నా కూడు తిన్నదో నా కూడు తిన్నదో అంటారు. నీకు కోటి ఈశ్వరాయ. మరి ఇద్దరా? కోటి ఒకరు ఈశ్వర ఒకరు, కోటీశ్వరాలా ఏమో మరి నాకు అర్థం కావట్లేదు. సరే కోటీశ్వరాలు అని అనుకుందాం. మరి కోటీశ్వరాలు వచ్చి గింత కూడేసి ఓ నా తిన్నారో నా తిన్నారో అంటే ఇంకెంత కోటీశ్వరాలు? కోట్లాయా? అది ఇంత సన్న కోట్ల కాదు. నీకు అన్ని కోట్లుంటే అందరికి ఇట్లా ఇచ్చేయచ్చు కదా. నీకు ఏమైనా దానగుణం ఉందా? బువ్వ పెట్టే ఓ నా బువ్వ తిన్నారంటే నువ్వు ఎంత కోటీశ్వరాలు అయితే మరే సరే, నీకు కోటీశ్వరాలు అయితే మరి అందరికీ ఇది నీ దగ్గర కోట్లు ఏమన్నా దానగుణం ఉంటే కనుక దానం చేయండి, నేను కోటీశ్వరాలు నేను కోటీశ్వరాలని అనుకుంటా. మళ్ళీ వాళ్ళు ఇన్ని పెట్టారు వీళ్ళు ఇన్ని పెట్టారు, వాళ్ళు నాకు 10,000 ఇచ్చారు. కోటీశ్వరాలు ఎందుకు తీసుకుంటారు వేరే వాళ్ళ దగ్గర నుంచి? కోటీశ్వర్లు తీసుకోరు, వేరే వాళ్ళకే ఇట్లా ఇస్తుంటారు. 20,000 కావాలన్నా 10,000 కావాలి, లక్షలు లక్షలు ఇస్తారు, కానీ పంచుతుంటారు. కానీ నువ్వు వాళ్ళు ఇస్తే నువ్వు తీసుకోవటం ఏంది? కోటీశ్వరాలు, కోటీశ్వర్, కోటి ఒకడు ఈశ్వర, మరి తెలవదు నాకు అది అర్థం. అదే నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. సరే ఆ కన్ఫ్యూజన్ తెలవాలంటే మళ్ళీ ఒక 4-5 వీడియోలు స్కిప్ చేసి మళ్ళీ నా భజన బ్యాచ్ నన్ను మూవ్ చేస్తారంట, పో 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 అంటే అప్పుడు నాకు అది అర్థమయ్యిద్ది అనమాట. అందరినీ తిడతావా, అందరినీ బూతులేనా తిట్టేది? అగో ఎవరు ఆ చెర్రీ శతాక్షి ఛానల్ ఆ తల్లి పిల్లల్ని అయితే ఇంకా ఇది లేదు, 5 ఏళ్ళ నుంచి తిడతానే ఉన్నాం. ఆ ముస్కాన్ని తిట్టటమే, ఇంకా వేరే వాళ్ళని తిట్టటమే, ఇంకొక వేరే వాళ్ళని, అందరినీ తిట్టటము, విమర్శించటం. నీ బట్టలు బాగలేవు, నువ్వు అవి బాగలేవు, నువ్వు ఇట్లాంటిది కట్టుకున్నావు, నువ్వు అట్లాంటిది కట్టుకున్నావు, నేను కట్టుకుంటేనే బాగుంటుంది, నేను వంట చేస్తేనే బాగుంటుంది, నేను అన్నం వండితేనే బాగుంటుంది, వాళ్ళు నేను బట్టలు నేను సెలెక్ట్ చేస్తేనే బాగుంటుంది అంటే, మరి నువ్వు కోటేశ్వరరాలు కదా, సెలెక్ట్ చేసి అవన్నీ కొని పంపించు అందరికీ. నీకు కోట్లు కోట్లు ఉన్నాయి కదా, అందరికీ బువ్వలు అన్నాలు కూరలు ఎట్లా వండితే కమ్మగా ఉంటాయో అందరికీ వండి పార్సిల్ ఎందుకు తీసుకుంటావు, పైసలు ఎందుకు తీసుకుంటావు? పార్సిల్ అని ఓ దానికి దీనికి ఏంది పోస్టల్ ఛార్జెస్ ఎందుకు తీసుకోవటం? నువ్వు గొప్పదానివి, నువ్వు కోటీశ్వరరాలివి, తెలుసా, అందరూ ప్రపంచం కుబేర్రాలు అయితే. మరి అంత కుబేర్రాలు అయితే కనుక 1500 కూడా ఎందుకు తీసుకున్నావు ముస్కాన్ కాడి నుంచి పచ్చడి కోసరం అనుకుంటా? ఇది ఉట్టిగా నేను ఉట్టిగానే పెట్టా కానీ పోస్ట్ కోసరం మరి పచ్చడి అంటే ఒకరు ఇంటికి వచ్చిన వాళ్ళకి బువ్వ పెడితే కూడా నా ఇంట్లో బువ్వ తింటామంటే ఏంది? నాకు వాళ్ళు ఇంత డబ్బులు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు, అందరు ఇచ్చారు ఇచ్చారు అంటావు కానీ నేను ఏమి ఇచ్చా వాళ్ళకి అనేది ఎందుకు చెప్పవు? నువ్వు ఏమి సహాయం చేశా ఎదుటోడికి? నువ్వు కోటేశ్వరరాలివి, నీ దగ్గర ఆస్తులు ఉన్నాయి, నా దగ్గర ఓ పెద్ద పెద్ద గొప్ప గొప్ప డబ్బులు ఉన్నాయి, నా దగ్గర బంగారం బంగారమే కాదంటే నువ్వు నీ బంగారం నువ్వు అంత ఉంటే నువ్వు ఎవరికైనా సహాయం చేసివా? ఒక్కరికైనా సహాయం చేసివా? నేను వీళ్ళకి డబ్బులు లేకుండా ఊరికనే ఒక ఇట్లా నేను సహాయం చేశా అనేది ఏమన్నా చెప్పివా? లేదు. అన్నం తింటేనే సొమ్ము తిన్నావు అంటంటివి. ఇట్లాంటి కోటీశ్వరరాలివా నువ్వు? నీ మైండ్ సెట్ ఏంది? ఫస్ట్ నీ మైండ్ సెట్ మార్చుకోవాలి. నీకు అక్కడ నీకు ఈమెకి సైకలాజికల్ ప్రాబ్లం ఉంది. నువ్వు ఫస్ట్ సైక్రియాటిస్ట్ దగ్గరికి పోవాలి. ఎందుకంటే నువ్వు యాంటీ డిప్రెసెంట్స్ తప్పకుండా వాడాలి ఈమె, లేకపోతే కనుక ఈమెకి చాలా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈమె సైక్రియాటిస్ట్ దగ్గరికి అయితే తప్పకుండా పోవాలండి. సో మెంటల్ ప్రాబ్లం అయితే ఉంది ఈమెకి. ఎందుకంటే లేకపోతే ఊరికి అందరి మీద పిచ్చి పిచ్చి బూతులు తిట్టడం, అందరినీ తక్కువ చేసి మాట్లాడటం, ఆ ఒక్కటే పెద్ద గొప్ప అని, మళ్ళీ నేను కోటేశ్వరాలు అంటది, మళ్ళీ అందరు వాళ్ళు డబ్బులు ఇచ్చారు వీళ్ళ డబ్బులు ఇచ్చారంటది, నేను కోట్లు ఏముంది ఇట్లా చేస్తా అంటది, మళ్ళీ అందులో ఇందులో పెట్టుకొని డబ్బులు అడుక్కుంటుంది. ఇదంతా ఏంది? ఈమె వే అను ఈమె మాటలు ఇవన్నీ చూస్తే కనుక ఏది కూడా స్టేబుల్ పర్సనల్గా ఉండదు. ఏది స్టేబుల్ అంటే ఏమంటారంటే నిలకడగల పర్సనాలిటీ, నిలకడగల బ్రెయిన్ కాదు ఇది. ఈ నిలకడగల బ్రెయిన్ అయితే కనుక నేను ఏం మాట్లాడుతున్నా ఏంది అనేది పాజిటివ్ థింకింగ్ తోటి ఉంటుంది. ఇది చాలా నెగిటివ్ థింకింగ్. ఇప్పుడు ఈమె మాట్లాడుతుంది కానీ ఈమె మాట్లాడి ఈమె ఇట్లా ఉంది కానీ కొన్ని రోజులు అయ్యాక ఈమె వేరే ఫ్యామిలీస్ మీద వాళ్ళ చెల్లెలు వాళ్ళు వీళ్ళు ఎవరుంటారో దగ్గర చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఈమె మాట్లాడే మాటలు, ఈమె సాగుబాటు అంతా ఎదుటోళ్ళ మీద ఇంపాక్ట్ అయితే చాలానే ఉంటుంది ఈమె వ్యవహారం. కాబట్టి ఈమె వీళ్ళకి సైక్రాటిక్ అదే ట్రీట్మెంట్ అయితే డెఫినెట్గా అవసరం ఉంటుంది. అది ఈమె మానసిక పరిస్థితి అంత ఇదిగా లేదని అనిపిస్తుంది. ఈమె మానసిక పరిస్థితి బాగుంటే ఇట్లా ఉండదు. కాసేపు నేను కోటీశ్వరాలంటది, కాసేపు ఏమంటది, అగోగో వాళ్ళు ఇట్లా, వాళ్ళు నాకు 25,000 ఇచ్చారు, వీళ్ళు 20,000 ఇస్తే నాకు ఇచ్చారు, వాళ్ళు నాకు ఇచ్చారు అంటది. కాసేపు ఏమంటది, నేను అడుక్కుంటున్నా వాళ్ళకి ఇది కావాలి కదా, వాళ్ళకి ఇది కావాలి కదా అంటది. వాళ్ళకి ఏంది నా ఇది ఏమంటారు వాటిని, జీపేలు ఫోన్పేలు పెట్టి పైసలు అడుక్కుంటుంది. మరి ఆమె కోటీశ్వరాలు అయితే కనుక నాకు కోటి ఉన్నాయి, నేను నిన్ను చూడండి ఇన్వెస్టిగేషన్ నిన్ను అది ఇది అంటే మరి ఎందుకు అడుక్కుంటుంది? Point number 1. Point number 2 వచ్చేసి ఆమె అంత కోటీశ్వరాలు అయితే కనుక ఈమె నాకు ఇంత డబ్బులు ఇచ్చింది, ఆమె అంత డబ్బులు ఇచ్చిందని ఎందుకు she expecting money from others అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తుంది? పాయింట్ నెంబర్ 2, ఆమె కోటీశ్వరాలు, ఓకే, ఆమె అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి, ఆమె కోటీశ్వరాలు అంటే. పాయింట్ నెంబర్ 3 కోటీశ్వరాలు ఏందంటే నా ఛానల్ పోయిందో నా ఛానల్ పోయిందో అని ఎందుకు ఏడుస్తుంది? ఇప్పుడు ఆమె కోటీశ్వరాలు, ఆమెకి ఈ ఛానల్ పోతే ఏంది ఉంటే ఏంది, నా ఛానల్ పోయింది, నా ఛానల్ మానిటైజ్ కాలేదని ఏడ్చుకుంటే ఆమె మీద పడి ఎవరు చెర్రీ శతాక్షి ఛానల్ వాళ్ళ మీద పడి ఏడుస్తుంటుంది ఎందుకు, నా ఛానల్ నట్ట చేశారు ఇటు చేశారంటే ఆమె కోటీశ్వరాలు అయితే వీటిని ఎందుకు పట్టించుకుంటుంది? వీళ్ళ అసలు పట్టించుకొని కూడా పట్టించుకోదు. అది పాయింట్ నెంబర్ 3 అన్నమాట. మళ్ళీ ఒకటి ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి నాకు అన్నాలు పంపించండి, నాకు చీరలు పంపించండి, నాకు అవి పంపించండి అని అడగదు. వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఎవరిని అడగరు. అట్లాంటివి ఏమీ లేదు. వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మాట్లాడుతున్నారు, వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు, అదే నువ్వు కూడా ఇయ్యి, నువ్వు కూడా 1 లక్ష, నీ కోటేశ్వరాలు కదా, కోట్లు కోట్లు ఉన్నాయి కదా నీ దగ్గర, నీకు కో అనగానే కోటి వచ్చేసింది, టీ అనగానే కోటి వస్తాడు అనమాట. వెంటనే ఈశ్వర్ అనగానే ఈశ్వర్ వస్తాడు, కోటీశ్వరు కదా నీకు, అందుకే నువ్వు కోటేశ్వరాలివి. అందుకని దాన్ని మేము కూడా అదే అనుకుంటాను, నువ్వు కోటీశ్వరాలు అనే అనుకుంటున్నా, ఎందుకంటే నీకు కోటీశ్వర్ అనమాట. ఇంకా అది ఇంకా మనం నేనేం మాట్లాడదలుచుకోలేదు, అది కదా విషయం. అందుకే నువ్వేం చేస్తావంటే ఈ ఏషాలు ఇవన్నీ మానేసి, అసలే ఏజ్ అయిపోతుంది నీకు, 70 ఏళ్ళు వచ్చేసినాయి, ఏదో ఇంకొక 10 ఏళ్ళు ఉంటుందేమో నీ బాడీ నీ మాట ఇదంతా. ఇప్పటికే నీకు బీపీ అయితే తప్పకుండా ఉంది, నీకు బీపీ ఉంది, ఇంకా షుగరు గిగరు ఏమేమి వస్తుందో కానీ అవన్నీ వచ్చే ఉంటాయి, వస్తాయి నీకు. కాబట్టి నువ్వేం చేస్తావంటే నిమ్మలంగా పోయి అందరు నీకంటే చిన్నోళ్ళు కూడా ఏం చేస్తున్నారు, నిన్ను తిడుతున్నారు, అసహించుకుంటున్నారు, ఏంది ఆమె నోరు అని. నీ వయస్సులో నీకు అవన్నీ పడాల్సిన అవసరం ఏముంది, నీకు అనిపించదు? నేనెందుకు <clears throat> ఈ మాటలన్నీ పడతావు నువ్వు? నీకు వచ్చే ఆదాయం ఏమైనా ఉంటే అది మాత్రం పక్కన పెట్టుకొని ఈ మాటలన్నీ పడాల్సిన అవసరం ఏముంది? నాకు ఇంకా కావాలంటే ఎవడున్నాడు తినడానికి, నీకు పిల్లా జల్లా ఏమీ లేదు. కాబట్టి ఆ వచ్చిందేదో ఇంత బ్యాంకులోనే ఏమో వేసుకొని పొయ్యి రామకృష్ణ అనుకుంటా ఏంది ఆ <clears throat> కాశీలోనో లేకపోతే వారణాసిలోనో కూర్చొని మంచిగా రామకృష్ణ అనుకో, అది మంచి పని. లేకపోతే నీకు ఇంకా కాదు నేను వీడియోలు చేయాలా అంటే ఆ ఆవేశం అదంతా పోయి ఏదో కొంచెం భగవత సూక్తులు ఉంటాయి కదా వాటితోటి చెయ్యి. ఇట్లాంటివి చేస్తే నేను తిట్టులు, నువ్వు నేను బూతులు తిడుతున్నా బూతులు తిడుతున్నా అనుకుంటున్నావు, కానీ నువ్వు నిన్ను ఏం చేసుకుంటున్నావు, స్ట్రెయిన్ చేసుకుంటా మిగతా వాళ్ళని ఏందో నేను తిడుతున్నా అంటే తగిలేది ఏమీ లేదు. నువ్వు తిట్టడం వల్ల నీ మైండు నువ్వు బీపీ తెచ్చుకోవటం తప్పిస్తే వాళ్ళ డెవలప్మెంట్ నువ్వు ఆపలేవు. కాబట్టి నిన్నే ఇంకా చీ చీ అంటారు. నేనేందో పోలీస్ స్టేషను, నేను ఏందో అని ఇట్లాంటి బెదిరింపులు ఆపు. ఎందుకంటే ఈ మేకపోతు గంభీరం ఎందుకు ప్రదర్శిస్తావు? అందరికీ తెలుసు నీ విషయం ఏంది అనేది కూడా. అందుకే ఈ మేకపోతు గంభీరత్వాన్ని వదిలేసి నీ పొజిషను మంచిగా లేదు. ఎందుకంటే పెరుగు పచ్చడి అంటే ఆమె ఎవరు? చెర్రీ శతాక్షి, ఆమె పిల్లలు అండుంది, ఆమె పిల్లలు అంతా ఉన్నారు. నువ్వు ముసలితనంలో నీకు చాలా బాగుండదు లైఫ్, అర్థమయ్యిందా? అందుకనే నీ డబ్బు నువ్వు దాచిపెట్టుకొని పొయ్యి రామకృష్ణ అనుకుంటూ ఉండు. ఎందుకు నువ్వు ఇంత ముసలితనంలో నీకు ఇట్లాంటి బూతులు తిట్టాల్సిన అవసరం ఏముంది? వేరే వాళ్ళని, వేరే వాళ్ళ చేత బూతులు తిట్టించుకోవాల్సినంత అవసరం ఏముంది? ఇప్పుడు ఈవని ఎంతమంది ఎట్లా అంటున్నారు, ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నారు అనేది కూడా వాళ్ళ కామెంట్లు కూడా చూద్దామండి. వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, వాళ్ళ కామెంట్లు కూడా ఎట్లా పెడుతున్నారు అనేది. అంత నీచమైన కామెంట్స్ అయితే పెట్టించుకోవాల్సినంత అవసరం ఏముంది అనేది నీకేం అనిపించదా? మరి నీకు అట్లనే అనిపిస్తుందా? ఏముంది నేను అనిపించుకుంటాలే, నేను వాళ్ళు తిడతాను, నేను కూడా బాగా తిడతా ఉంటా, నేను అనిపించుకుంటా అంటే అనిపించుకో. ఒక మనిషి ఒక విలువగల మనుషులు అయితే, విలువలతో ఉన్న మనిషి అయితే ఏ ఇదంతా ఎందుకు నాకు అనుకుంటారు. కానీ నీకు విలువలు ఉన్నాయా లేవా అనేది కూడా నాకు తెలియదు. నాకు ఇప్పుడైతే అదే అనిపిస్తుంది. సరే, ఇప్పుడు
నెక్స్ట్ PART 2 ఉందండి, అది చూడండి, సరేనా? ఓకే అండి.